కలర్స్ కూడా చూపిస్తున్నారు దీంట్లో.
ఇందులో కూడా కలర్స్ ఉంది.
అసలు చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి.
ఇలా మ్యాట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంది. క్యాంపు స్టోన్ వచ్చి హెవీలో, సింపుల్లో. ఇంకా షాప్ విజిట్ చేస్తే ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. వీడియోలో అయితే కొన్ని చూపిస్తున్నాను.
ఇదిగో ఎలిఫెంట్ డిజైన్ ఒకటి వచ్చింది చూసారా? వావ్, ఎవరికి నచ్చిన వాళ్ళు తీసుకో. చిన్న పిల్లలకి కూడా ఇప్పుడు ఇవి చాలా బాగుంటున్నాయి. మెచ్యూర్ అయిన పిల్లలకి ఫంక్షన్స్ కి చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి.
అది నక్సీ మొత్తం.
అండ్ పెద్దవాళ్ళు పెట్టుకుంటున్నారు, చాలా మంది ఇప్పుడు ఇలాంటివి యూజ్ చేస్తున్నారు.
ఇలా సింపుల్లో 300, 350లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. 400, 500.
వావ్,
ఇలా గుడ్డె పూసల టైపు ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇలాగే కొంచెం డిఫరెంట్ ఫ్యాన్సీ ఐటమ్స్ కావాలంటే ఈ టైప్ చూడండి.
వావ్, చాలా బాగుందండి. డైమండ్ నెక్లెస్ లాగా ఉంది ఇదైతే అసలు చూడడానికి చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
విత్ ఇయర్ రింగ్స్. యా, ఇవి అన్ని 1000 బిలో రేంజ్ ఉంది. ఇలా నక్సీలో.
అన్ని చాలా తక్కువ ప్రైస్ కే వచ్చేస్తున్నాయి.
యా, అది మనది షాప్ ఓన్లీ హోల్సేలే, బట్ షాప్ విజిట్ చేస్తే సింగిల్ పీస్ కూడా ఇస్తారు.
ఓకే, సింగిల్ పీస్ కూడా ఇస్తారట.
కొంచెం ప్రైస్ అయితే డిఫరెంట్ ఉంటుంది.
ఓకే,
ఇలాగే నక్సీలో ఉన్నాయి డిజైన్స్ మన దగ్గర, విక్టోరియన్లో ఉన్నాయి. హెవీలు కావాలంటే ఇలా మెహందీ పాలిష్లో చూడండి. ఇందులో కూడా కలర్స్ ఉంది చూడండి. పర్ ఏ డిజైన్స్ అయినా కలర్ ఆప్షన్ అయితే ఉంటుంది.
ఎస్, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి. రెడ్ ఉంది, పింక్ ఉంది, గ్రీన్ ఉంది. వావ్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి చూసారా.
ఎవ్రీ డిజైన్స్లో కలర్ వస్తుంది.
ఇదిగో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఇలా హెవీలో నక్సీ కావాలంటే చూడండి, ఇది కూడా బాగుంది.
ఇవి కూడా ఉన్నాయి చూడండి.
హెవీ విత్ కాస్ట్లో వచ్చింది, విత్ బుట్టాలు వస్తుంది.
లక్ష్మీదేవి అమ్మవారు. వావ్, హెవీ లాకెట్ వచ్చింది, కాసు. అంటే రూప్ మోడల్ లాగా వచ్చింది అనమాట.
యా యా,
ఇలాంటి ఇప్పుడు గోల్డ్ చేపించుకున్నారు కదా, సేమ్ అదే మోడల్ గోల్డ్ లానే ఉంది సేమ్.
ఇది మొత్తం సేమ్ గోల్డ్ లాగానే ఉంటుంది. ఇలా విక్టోరియన్లో కూడా సింపుల్ డిజైన్స్ చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి.
ఓకే, స్టోన్స్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి.
యా
స్టోన్స్ కూడా వావ్, చాలా బాగుంది.
చూడండి, with ear rings, heavy ear ring వస్తుంది.
ear rings కూడా
ఇందులో మన దగ్గర 20 అబౌవ్ డిజైన్స్ ఉంది విక్టోరియన్లో, సింపుల్ డిజైన్స్లో, హెవీలో, సింపుల్లో చూడండి. ఇవి అన్ని కొత్త కలెక్షన్ ఉంది, new models, different collection.
రీసెంట్గా వచ్చాయా?
Yeah, ఇవి మొత్తం మన దగ్గర అన్ని న్యూ స్టాకే ఉంది చూడండి.
ఓకే, వావ్, బ్రైట్ గా చాలా బాగున్నాయి అసలు.
ఇలా సింపుల్లో, యా, ఇది వితౌట్ లాకెట్స్.
ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఉంది, ఉన్న మోడలే లేదు మళ్ళీ.
కొంతమంది లాకెట్స్ లేకుంటే కావాలంటే ఇలా వేసుకోవచ్చు సింపుల్గా.
ఓకే, సింపుల్ నెక్ వరకు జస్ట్.
యా, ఇందులో కూడా కలర్స్ ఉంది, వైట్, మెరూన్, గ్రీను, అన్ని కలర్స్ ఉన్నాయి.
ఓకే, వైట్ కూడా ఉంది అండ్ అలానే బేబీ పింక్ ఉంది.
యా,
వావ్, చాలా బాగున్నాయండి.
ఇలా కొంచెం హెవీ కావాలంటే ఇలా వేసుకోవచ్చు. లంగావని మీదే, గాగ్రా మీదే కూడా ఇలా బాగుంటుంది చూడండి.
వావ్, చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ చూడండి, చాలా బాగుంది.
ఇయర్ రింగ్స్ పెద్ద వస్తుంది. దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి.
వావ్, కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉన్నాయి.
Pink, red, green,
దాంట్లో మళ్ళీ కలర్స్ కూడా మన దగ్గర కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇలా హెవీలు, వైట్, ఇందులో కూడా కలర్స్ ఉంది.
ప్యూర్ వైటా స్టోన్స్తో.
ఎస్, విక్టోరియన్ చూడండి, దాని కాస్ట్ 1300.
ఓకే, కొంతమంది అలానే ప్లెయిన్ కావాలంటారు, stones only, no colours, no at all అని వైట్ స్టోన్స్ తీసుకుంటారు అలాంటి వాళ్ళకి.
yeah, ఇందులో హెవీలో ఇలా సీ గ్రీన్లో కూడా చాలా బాగుంది డిజైన్ చూడండి. దాంట్లో కూడా కలర్స్ ఉంది.
ఓకే,
1500, 1400 ఆ రేంజ్లో వస్తుంది. తర్వాత ఇలా డిఫరెంట్ కలెక్షన్ ఉంది చూడండి.
చాలా బ్యూటీ. వావ్, ఈ కట్ వర్క్ అయితే చాలా బ్యూటిఫుల్ గా వచ్చిందండి అసలు, చాలా బాగుంది.
మొత్తం ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు విత్ టర్ట్స్.
శారీకి తగ్గట్టు వేసుకుంటే ఇవి చాలా బాగుంటాయి.
ఇలా టర్ట్స్ కూడా వస్తుంది. సింపుల్లో కావాలంటే ఇలా సింపుల్ కూడా ఉంది చూడండి.
జస్ట్ సింపుల్ గా ఎటైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కి వేసుకోవడానికి.
Yeah, with ear rings, ear rings కూడా చాలా బాగుంది.
ఇవి స్టార్టింగ్ ఎంత నుండి ఉన్నాయండి సింపుల్?
స్టార్టింగ్ మన దగ్గర విక్టోరియన్లో అయితే 600 ఇంచ్ నెక్లెస్ ఉన్నాయి. ఇది కూడా కొంచెం డిఫరెంట్.
మీరు ఆన్లైన్ చేస్తారా లేక డైరెక్ట్ షాప్ విజిటేనా?
ఆన్లైన్ మొత్తం షాప్ విజిట్ అండ్ ఆన్లైన్ కూడా ఉంటుంది మనది.
ఆన్లైన్ కూడా ఉంటుందా?
ఇన్స్టా పేజ్ కూడా ఉంది, దాంట్లో ఫాలో అవ్వచ్చు.
ఇన్స్టా పేజ్ ఉంటుంది, ఒకసారి ఇన్స్టా చెప్పేసేయండి, పేజ్ నేమ్ ఏమైనా ఉంటుందో.
చూడండి, ఇది కూడా చాలా బాగుంది. 550 ఆ రేంజ్లో వస్తుంది. తర్వాత నెక్స్ట్ ఇలా నవరంగ్ అంటారు కదా, ఇది చాలా ట్రెండ్ ఉంది.
నవరంగా.
2 లైన్స్ వచ్చి విత్ టర్ట్స్.
వావ్, చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఇది కూడా డిఫరెంట్ వెరైటీ ఉంది. ఇలా హెవీలు కావాలంటే హెవీలు కూడా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. కొంచెం ఇట్లా ఇంకా హెవీ హ్యాంగింగ్ టైప్ కావాలంటే ఇది చూడండి.